బిగ్ బాస్ హౌస్లో రైతు బిడ్డగా అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ ప్రతి గేమ్లో ముందుకెళ్తూ విజయం సాధించుకుంటూ వస్తున్నారు. తన పోటీగా వస్తున్న హౌస్మేట్ అందరినీ ఓడిస్తూ తన సత్తా చాటుకుంటూ వస్తున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫోర్త్ వీక్ పవరాస్త్రం సంపాదించుకున్నారు బిగ్ ప- పల్లవి ప్రశాంత్. అలాగే ఈ వీక్ ఫస్ట్ వీక్లో కెప్టెన్గా కూడా అవి తన సత్తా చాటుకుంటూ వచ్చారు. బిగ్ బాస్ హౌస్లో అందరూ కూడా సినిమా హీరోలువి, హీరోయిన్లువి, డాక్టర్లువి అని చెప్పుకోవడమే కానీ తన సత్తా చాటుకుంటూ ఏ గేమ్లో కూడా ముందుకెళ్ళట్లు ఏమీ కనిపించడం లేదు. రైతు బిడ్డ అయినా సరే తన పట్టుదలతో గేమ్లో హౌస్మేట్ అందరినీ కూడా ఓడిస్తూ తన గేమ్ విన్ అవుతూ ప్రతి దాని గేమ్లో కూడా గెలిపించుకుంటూ ప్రతి దాంట్లో గెలుపు తనదే చేసుకుంటున్నాడు పల్లవి ప్రశాంత్. పల్లవి ప్రశాంత్ తను విన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నట్లు సోషల్ మీడియాలో అవకా అంటే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే పల్లవి ప్రశాంత్ విషయంపై మీకున్న అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.